CLUETODAY news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా బంట్వారం మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాల యందు గురువారం రోజు మర్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ మహేందర్ రెడ్డి సందర్శించారు. ముందుగా పాఠశాల పలు అంశాలపై చర్చించారు. మూత్రశాలలు మరియు వంటగదిని తనిఖీ చేసి అనంతరం పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ మనం పెట్టుకున్న లక్ష్యాన్ని గోల్ చేరుకోవాలి అంటే మన దగ్గర కొన్ని లక్షణాలు ఉండాలి. చిన్నవారి నుండి పెద్దవాళ్ళ వరకు ఉండవలసింది గోల్. ముందుగా మనం గోల్ ప్రతి ఒక్కరికి గొప్పగా బతకాలి అని ఉంటుంది. మరి ఎలా బ్రతకాలి అంటే మనం ఏదో ఒకటి సాధించి ఉండాలి. మరి మనం అలా సాధించాలి అంటే మనకి అంటూ ఒక గోల్ ఉండాలి. మన సమాజంలో చాలా మంది వివిధ రకాల పనులు చేస్తూ ఉంటారు. అందులో కొందరిని మీ గోల్ ఏంటి అని అడిగితే వంద మందిలో ఒక ఐదుగురు మాత్రమే సరైన సమాధానం ఇస్తారు కానీ ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Pocharam Venkatesham, Marpalli market committee director Yadagiri, Congress party senior నాయకులు నరసింహులు, యువజన కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు బండి మహేష్, అల్లంపల్లి లక్ష్మప్ప, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముజీబ్ పాషా, కేజీబీవీ ప్రిన్సిపల్, విద్యార్థులు తదితరులు ఉన్నారు.
కార్యక్రమానికి వచ్చిన అందరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, టీచర్స్కి, విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారం. మేము రీసెంట్లీగా చైర్మన్ గారు స్కూల్ సందర్శించారు. కలెక్టరు అన్ని స్కూల్స్ తిరగమని చెప్పి వారికి చెప్తే స్కూల్ సందర్శించిన సందర్భంలో మేడం గారు ఇక్కడ స్కూల్స్కి ఏమేమి అవసరం ఉన్నాయని చెప్పి మేడం గారికి అడిగి కొన్ని సమస్యలు తెలుసుకున్నారు. ముందుగా రేపు మెయిన్ మనకి ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ మీకు దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ బుక్స్ తొందరగా ఇప్పిద్దామని చెప్పి అనుకొని మేడం గారు కూడా చెప్ప చెప్పడం వలన ఇమీడియట్లీ మీకు ఈ బుక్స్ ఇప్పివ్వడం జరిగింది. అయితే చైర్మన్ గారు చాలా కృషి చేసి బుక్స్ ఇప్పివ్వడము ఒక ఎత్తు అయితే, మీరు ఈ బుక్స్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు టైం లేదు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ట్వెల్వ్ అవర్స్ ఈజీ చదువుకుంటూ కూర్చొని అందరు టెన్త్ క్లాస్ అందరూ మంచి మార్కులతో పాస్ అయితే అదే మీరు ఇచ్చే గిఫ్ట్ చైర్మన్ గారికి. విద్యార్థులు కష్టపడి అతని ఆశయాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ నమస్కారం.